కార్గో ఎయిర్పోర్ట్ కోసం బలవంతంగా భూసేకరణ చేస్తే ఉద్యమాలు ఉధృతం చేస్తామని శ్రీకాకుళం జిల్లా వామపక్ష నేతలు హెచ్చరించారు. కార్గో ఎయిర్పోర్ట్ భూసేకరణ ప్రతిపాదన ప్రతులను భోగిమంటల్లో వేసి దగ్ధం చేయాలని వారు పిలుపునిచ్చారు. జిల్లా సిపిఎం కార్యదర్శి గోవిందరావు, సిపిఐ కార్యదర్శి Venu, CPI ML new democracy జిల్లా కార్యదర్శి ప్రకాష్, సిపిఐ ఎంఎల్ లిబరేషన్ జిల్లా నేత రామారావు, కార్గో ఎయిర్పోర్ట్ బలవంతపు భూసేకరణ వ్యతిరేక పోరాట కమిటీ అధ్యక్షులు వాసు ఈ పిలుపునిచ్చారు. ఈ నెల 23న జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన దీక్ష చేపడతామని వారు తెలిపారు. స్థానిక పలాస ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు వామపక్షాల నేతలు భారీ ర్యాలీ నిర్వహించి ధర్నా చేపట్టారు.
ఉద్యానంలో కార్గో ఎయిర్పోర్ట్ నిర్మించవద్దు, పచ్చని పంట భూములు నాశనం చేయవద్దు. కార్గో ఎయిర్పోర్ట్ ప్రతిపాదన.